బీసీ రిజర్వేషన్ల అంశం ఇప్పుడు ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా మారబోతుందా? వాస్తవానికి బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనే డిమాండ్ అయితే తెర మీద తీసుకొస్తున్నారు. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనేది రాజ్యసభ సభ్యుడు అలాగే బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. కర్నూలులో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కర్నూలులో అసంపూర్తిగా ఉన్న బీసీ భవనం నిర్మాణానికి తన ఎంపీ ల్యాండ్స్ నుంచి కోటి రూపాయలు ఇస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, త్వరలో ముఖ్యమంత్రి Chandrababu ను కలిసి పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టేలా కృషి చేయాలని కూడా కోరతామన్నారు. ఈ బిల్లు ప్రధాని మోడీ వల్లే సాధ్యమవుతుందన్నారు. జనాభా గణనలో కులగణన కూడా చేపట్టాలి అనేది ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసిన గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం వివిధ వృత్తుల వారికి రాయితీలు, రుణాలు ఇచ్చేందుకు చర్యలు చేపట్టిందనేది సమావేశంలో M P Bastipati Nagaraju, D M C chairman Y Nageswararao Yadav కూడా ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు బీసీలకి చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనే డిమాండ్ అయితే తెర మీద తీసుకొచ్చారు. ఇప్పటికే ఎవరికి వాళ్ళు మాది బీసీ ప్రభుత్వం, మాది బీసీ ప్రభుత్వం క్లెయిమ్ చేసుకుంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా మాది బీసీల పార్టీ, మాది బీసీ ప్రభుత్వం అంటారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు బీసీలు అడిగే ఈ పొలిటికల్ రిజర్వేషన్లు ఒక రకంగా చెప్పాలి అంటే ఇవి ఎంతవరకు చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించే దిశగా రేపు ఏంటంటే కులగణన అయితే జరగబోతుంది. ఇప్పుడు జనగణనతో పాటు కులగణన కూడా జరగబోతుంది. కులగణనలో జరిగినప్పుడు ఖచ్చితంగా బీసీల సంఖ్య ఎక్కువే ఉంటుంది, అందులో నో డౌట్. బీసీల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు ఆ ప్రాతిపదికన రిజర్వేషన్ల మీద ఒక నిర్ణయం తీసుకుంటుందా కేంద్రం? బిల్లు ప్రవేశపెడతారా? అన్ని రాష్ట్రాలు కనుక ప్రవేశపెడితే ఖచ్చితంగా కేంద్రం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందనే చూడాలి.